మరి ముందుగా అంబటి రాయుడు గారు ఒక మంచి క్రికెట్ ప్లేయరే కాదు, చాలా తెలివైన వ్యక్తి. అరే ఇంత తెలిసిన తర్వాత కూడా అలా ఎలాగా తప్పులో కాలేశాడురా అని అనుకున్నా మొన్న. కానీ ఇంకా కేవలం నిశ్చితార్థం ఆర్ మ్యారేజ్ అని మనం అనుకుంటే మరి కాళ్ళ పారాన్ని ఆరకముందే ఫార్చునేట్గా మరి శోభన కార్యక్రమాలు ఏమి జరగకముందే మరి ఆయన ఆ వివాహ బంధం నుంచి బయటపడటం నిజంగా చాలా అదృష్టం. ఈ విషయంలో అంబటి రాయుడు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. డెఫినెట్గా మరి తెలుగుదేశం టీం వారిని అభినందించినట్టుగా సోషల్ మీడియాలో చూసా. టీడీపీ అఫీషియల్ పోస్టింగ్లో వీరు తీసుకున్న ఈ టైమ్లీ నిర్ణయాన్ని వారు కూడా అభినందించడం చూసా. మేబీ రాబోయే రోజుల్లో, మేబీ వారం పది రోజుల్లో తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ మరి ఆయన జాయిన్ అవుతారేమో అనే ఆశాభావంతో చాలామంది ఆయన అభిమానులు, క్రికెట్ క్రీడాభిమానులు ఉన్నారు. చూద్దాం మరి వారం పది రోజుల్లో అంబటి రాయుడు తను ఏ నిర్ణయం తీసుకుంటాడు. బట్ ఇవాళ తీసుకున్న నిర్ణయం మటుకు టాపు అందరికీ. నాకు ఆరు నెలలు పట్టింది ఈ అసలు రంగు తెలియటానికి. అంటే గతంలో తెలిసినప్పటికీ మళ్ళీ రంగులు మారాయేమో అనుకున్నాను, కానీ ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపు గాని తెలుపు కాదు అని మళ్ళీ తెలుసుకుంటానికి నాకు ఆరు నెలలు పట్టింది. మిగిలిన వాళ్ళకి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఇప్పుడు చాలామంది వచ్చేస్తున్నారు. కానీ ఒక అంబటి రాయుడికే ఐదు రోజుల ఆరు రోజుల అంతే, ఐదారు రోజుల్లోనే మరి ఇది ఆ మహనీయుని వ్యక్తిత్వం, ముఖ్యమంత్రి గారి ఆ దాన గుణాన్ని కానీ, మరి ప్రజల్ని ప్రేమించే విధానం కానీ, మరి అవన్నీ కూడా ఆరు రోజుల్లోనే మరి ఈయన అద్భుతంగా కనుగొని మరి రావటం గ్రేట్. ఏదో కొంతమంది కామెంట్ చేయొచ్చు, ఏంటి ఎంతో పెద్ద బ్యాటింగ్ చేస్తాడు, రెండు వందల రన్లు కొడతాడు అనుకుంటే అసలు బ్యాటింగ్కే రాకుండానే మరి బ్యాట్ ఇరిగిపోయిందా అని ఈ రకంగా ఏదో సెల్ఫ్ వికెట్ ఏమంటారు, సెల్ఫ్ వికెట్ని అదేదో పేరుందా దానికి, హిట్ వికెట్, హిట్ వికెట్ అని అన్నారు. లేదు, కరెక్ట్గా మంచి ఫార్మాట్ క్రికెట్లోకి మరి అంతటి ఆటగాడు మరి తెలియక మరి రంజీ ట్రోఫీకో లేకపోతే ఇంకా చిన్న ఆటకో సెలెక్ట్ అయితే మరి అదే టైంలో జరగబోయే పెద్ద మ్యాచ్కి ఏ వరల్డ్ కప్ లాంటి దానికో సెలెక్ట్ అయితే ఈ చిన్న మ్యాచ్ను వదిలేసినట్టుగా మరి రాబోయే రోజుల్లో మరి మునిగిపోతున్న ఆ నావ నుంచి తక్షణం అరక్షణం ఆలస్యం చేయకుండా మరి రాయుడిని మనం చూసాం, క్రికెట్ ఆడుతామంటే చాలా ఫాస్ట్గా రన్స్ కొట్టినప్పుడు గట్టి కొట్టేస్తాడు, టప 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 టప, డెసిషన్ మేకింగ్ ఫాస్ట్. అలాగే తప్పు చేసాంరా బాబు అని చెప్పి లటక్కని తెలుసుకొని మరి ఇమీడియట్గా తను బయటపడిపోయిన విధానం అద్భుతం. మరి ఇక ఇదే కాదు, మరి ఒక రాయుడు సరే ఇందాక అనుకున్నట్టు ఆరు రోజుల్లో వచ్చాడు. ఇప్పుడు ఇంకా చాలామంది ఈరోజు పేపర్ చూస్తే ఒంగోలు జిల్లాలో సరే బాలినేని గారు అయితే నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం ఈ పార్టీలోనే ఉంటా అన్నారు. మరి ఆయనకి తప్పని పరిస్థితి, తప్పు కాదు. కానీ మరి తిట్టమంటే తిట్టలేక, కట్టమంటే.